డిజర్టర్ మార్కెట్ ఓల్డ్ టైమ్స్ నుంచి కూడా ఉన్నాయి అండ్ ఆల్సో న్యూ కైండ్ ఆఫ్ షాప్స్ కూడా ఉంటాయి మోస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ ఫుడ్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ చూడండి ఫ్రూట్స్ పెట్టారు ఎంట్రన్స్ లోనే యా మార్నింగ్ సో యాక్చువల్లీ ఫార్మర్స్ ఇక్కడికి వచ్చి అమ్ముతారంట అంటే లోకల్ పండిస్తారు కదా వాళ్ళందరూ మనం ఫార్మర్స్ నుంచి ఫ్రెష్గా కొనాలంటే మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ లోపొస్తే ఫ్రెష్ ప్రొడ్యూస్ చేసినవి ఫార్మర్స్వి దొరుకుతాయి అంటే అసలు అన్ని ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి పర్స్ సో ఇప్పుడు మనం అందరు కూడా ఫార్మర్స్ దగ్గర కొనేసి వీళ్ళు సెకండ్ సెకండ్ టైమ్ అమ్ముతున్నారు అంటే కొంచెం ప్రాఫిట్స్ యాడ్ చేసుకుంటారు ప్లమ్స్ చూడండి ఎలా ఉన్నాయో cheese wow i can't okay tariyan isais and natsmebis so different uh, cheeses are yes yeah, so these are different cheeses which come at joba es minda ori tsalit shelebas iguni yes so this is smoked sulguni cheese which is a cow cheese this and it's okay. a smoked version of this okay. famous cheese in georgia sulguni sul cheese so yeah. how do you say the sulguni sulguni yes exactly so it is the most famous uh, georgian uh,

აა ჩურჩხელები მინდა ორი ნიგზის და ორი თხილის და ნარციუს შეესაცა very commonა جورჯიალო კი ბატონო კი ბატონო yes so this is traditional georgian sweet ორი მუკი ორი ღია კი ერთი თხილის ერთი ნიგზის సో ఇంత ముందు మెన్షన్ చేశారు కదా ఇది ట్రెడిషనల్ జార్జ్ అండ్ స్వీట్ ఇట్స్ కాల్డ్ చర్చ్కేలా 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 ఇట్స్ డన్ విత్ గ్రేప్ జ్యూస్ రైట్ నేచురల్ విత్ నో ఎడెడ్ షుగర్ యా షుడ్ హావ్ సో ఈ థ్రెడ్ ఉంది కదా ఈ థ్రెడ్ ని లాగాలంట తినే ముందు తినేసి వి కెన్ ఈట్ ఇట్ సో లెట్ మార్కెట్స్ అసలు చాలా వైబ్రెంట్ ఉంటాయి మన కాయగర్లు చూస్తుంటే అసలు అటువైపు చూస్తారు కదా కొత్తిమీర ఈ కాయగర్లు అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది నాకు ఉన్నాయి లాంగ్వేజ్ వచ్చేసారా కొత్తిమీర పార్సల్ చాలా కనిపిస్తాయి అసలు